నెల్లూరు సిటీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పొంగూరు నారాయణ నెల్లూరుకు చుట్టం చూపుగా వస్తున్నారని, 2019లో వచ్చిన నారాయణ మళ్ళీ ఇప్పుడు 2024లో వచ్చాడని, ఇప్పుడు ఆయనకు ఓటు వేసి గెలిపిస్తే మళ్ళీ 2029లోనే వస్తాడని నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేణుంబాకం విజయసాయిరెడ్డి అన్నారు. ఆయన నెల్లూరులోని 13వ వార్డులో ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నారాయణ విద్యను వ్యాపారంగా కొనసాగిస్తున్న వ్యక్తిని, ఆయనకు పోటీగా ప్రజలకు ఎల్లవేళలా ఇప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తిగా ఖలీల్ అహ్మద్ ను సిటీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఎంచుకోవడం జరిగిందని, మీ కష్టాల్లో సమస్యల్లో ఖలీల్ అహ్మద్ ఎప్పుడు తోడుగా ఉంటాడని ఆయన పేర్కొన్నారు. రాబోయే ఎన్నికల్లో నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా ఖలీల్ అహ్మద్ ను గెలిపించి ఎంపీగా తనను గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైసీపీ అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, స్థానిక కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, నెల్లూరులో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి నాయకుల విషయాన్ని మీరు తెలుసుకోవాలి. మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి నాయకుల గురించి మీరు తెలుసుకోవాలి. తెలుగుదేశం పార్టీలో ఒరిజినల్ గా మొట్టమొదట ఎన్టీ రామారావు దగ్గర నుంచి వస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవ్వరూ లేరు ఈరోజు. ఈరోజు మన పార్లమెంటుకి, నెల్లూరు పార్లమెంటుకు పోటీ చేస్తున్నటువంటి పెత్తందారుడు, ధనికుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన పార్టీలో మా 6 సంవత్సరాలు పదవి అనుభవించి జిల్లా అధ్యక్షుడిగా పనిచేసి పార్టీకి వెన్నుపోటు పొడిచి ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఆయన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నారు. నెల్లూరులో రూరల్ నియోజకవర్గం గురించి చెప్పాలి. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్ని పదవులు మన ఎమ్మెల్యేగా ఈరోజు గత 10 సంవత్సరాలుగా అనేక కుటుంబాలను దోచుకొని, అనేకమైనటువంటి భూముల్ని, ప్రభుత్వ భూముల్ని ఆక్రమించుకుని ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెట్టి రౌడీయిజం జులుము ప్రదర్శించి ఈరోజు తెలుగుదేశం పార్టీ పొంతన చేరి పచ్చ జెండా కప్పుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాడు. ఇక నెల్లూరు సిటీ విషయానికి రావాలి. సాధారణమైనటువంటి వ్యక్తి, నిగర్వి, పేదవాడు, డబ్బులు లేనటువంటి వాడు, మైనారిటీ సోదరుడు, ఆయనకు టికెట్ ఇస్తే కోపగించుకొని ఆయనకి ఎటువంటి పరిస్థితుల్లో టికెట్ ఇవ్వడానికి లేదు అన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ వదిలి వెళ్లి ఈరోజు తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తా ఉన్నాడు. ఇక నారాయణ గురించి చెప్పుకోవాలి. ఇతను విద్యనే వ్యాపారంగా చేసుకునేటటువంటి వ్యక్తి, బతికేటటువంటి వ్యక్తి. ఇతను 5 సంవత్సరాల క్రితం గత ఎన్నికల్లో మీకు కల్పించాడు. మళ్ళీ ఈరోజు 24లో 2019లో కనిపించిన వ్యక్తి ఈ రోజు 2024లో మీ ముందుకు వస్తున్నాడు. తగిన బుద్ధి చెప్పాలి. మీరు మళ్ళీ 24లో ఓటేస్తే మళ్ళీ 29లోనే వస్తాడు. ఇతను ఎప్పుడైనా చుట్టం చూపుగా నెల్లూరుకి వచ్చేటటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే అది నారాయణ అన్నటువంటి విషయం తెలుసుకోవాలి. ఇక కోవూరు మన పార్టీలో పదవులన్నీ అనుభవించి మన తిరుమల తిరుపతి దేవస్థానం మెంబర్గా పనిచేసి పార్టీకి ద్రోహం చేసినటువంటి వ్యక్తి ఈ రోజు కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తా ఉన్నారు. ఆత్మకూరులో టీడీపీ అభ్యర్థి రామనారాయణ రెడ్డి మన పార్టీలో వెంకటగిరి నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికై మన పార్టీకి వెన్నుపోటు పొడిచి తెలుగుదేశం పార్టీలో చేరి పోటీ చేస్తా ఉన్నాడు. ఇక ఉదయగిరి నియోజకవర్గంలో ఆయన కాకర్ల సురేష్, ఆయన ఎన్ఆర్ఐ, ఇక్కడ ఈ దేశంలో కూడా ఉండడు, ఆయన అమెరికాలో ఉంటాడు. ఆయన తీసుకొచ్చి డబ్బులు ఉన్నాయన్నటువంటి ఒకే ఒక కారణంతో తెలుగుదేశం పార్టీ ఉదయగిరి నుంచి నిలబెట్టింది. ఇక కావలి నియోజకవర్గానికి వస్తే కావలి నియోజకవర్గంలో ఆయన కృష్ణారెడ్డి, కావ్య కృష్ణారెడ్డి, ఇతను ఒక పెద్ద కమెడియన్. ఈ యొక్క పొలిటికల్ కమెడియన్ ఎవరైనా ఉన్నారని అంటే అది కావ్య కృష్ణారెడ్డి. ఇక కందుకూరు విషయానికి వస్తే అక్కడ ఇంటూరి నాగేశ్వరరావు గారికి ఇచ్చారు. ఇతను మొట్టమొదటి నుంచి కూడా తెలుగుదేశంలో ఉన్నప్పటికీ కూడా అతని బ్రదర్ ఇంటూరి రాజేష్కి మోసం చేసి ఇంటూరి నాగేశ్వరరావు డబ్బులు పెడతారన్నటువంటి ఒకే కారణంతో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు టికెట్ ఇవ్వడం జరిగింది. మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఒక్కసారి పోల్చి చూసుకోండి. 7 అభ్యర్థులు, 7 నియోజకవర్గాల నుంచి అభ్యర్థులు అందరూ కూడా వైసీపీ జెండా మోసినటువంటి వాళ్ళే.
ప్రతి ఒక్కరూ కూడా వైసీపీ వాళ్ళే. మనం ఎవరిని కూడా బయట నుంచి అరువు తెచ్చుకోలేదు. మన పార్టీ వాళ్ళని, మనం జెండా మోసినటువంటి వాళ్ళని నిలబెట్టినటువంటి ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఒకటికి 4 సార్లు ఆలోచించి మీకు సేవ చేసేటటువంటి వ్యక్తుల్ని మీరు ఓట్లేసి ఎన్నుకోవాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తా ఉన్నాను, నేను గాని మన ఖలీల్ అహ్మద్ గాని ఇద్దరం అహర్నిశాలు మీ యొక్క సేవలో మీలో ఒకటిగా జీవనం సాగిస్తాం, మీకు అందుబాటులో ఉంటాము అన్నటువంటి విషయాన్ని సభాముఖంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. మీలో ఒకటిగా మమ్మల్ని ఆమోదించండి, అంగీకరించండి, మీతో కలిసి.